Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక టెంపుల్కి వచ్చానండి. చుక్కపురము నరసింహస్వామి టెంపుల్ అని అంటారు ఇక్కడ. ఇక్కడ చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్. నాకు ప్రశాంతత లేకున్నా లోన్లీగా ఫీల్ అయినా మనం టెంపుల్కి వెళ్ళాలనుకుంటాం కదా. నిజంగా టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ టెంపుల్ వైబ్రేషన్ అలా ఉంటుందో ఏమో తెలియదు కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టెంపుల్కి వెళ్తే పీస్ఫుల్ ఎనర్జీ అనేది వస్తుంది నాకైతే. ఇక్కడ గుళ్ళో కొన్ని ప్రత్యేక విషయాలు ఉన్నాయి, అవేంటో మీతో షేర్ చేసుకోవాలని ఉండి వీడియో తీశాను. ప్రతి గుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది కదా, అలాగే ఈ గుడికి కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. అవేంటో చూసేద్దాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు కింద ఇలా 3 రోళ్ళు అంటాం కదండి మనము, పచ్చళ్ళు కానీ పప్పు రుబ్బుకుంటాం కదా, అలా ఇలా 3 హోల్స్ అనేది పెట్టారండి. ఇక్కడ కవ్వంతో ఇలా దంచుకోవాలి. ఈ ప్రసాదం ఏంటంటే కొబ్బరి బెల్లం అంటే ఇలా చిన్న చిన్నగా స్మాష్ చేసేసుకొని లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పెడతారండి ఈ ప్రసాదాన్ని. ఇదే ప్రసాదం అందరికీ పంచుతారు. యాక్చువల్లీ ఇదే అక్కడ ప్రసాదం అండి. ఇలాగ ప్రతి ఒక్కరు పెళ్ళైన వారు, మరి మొక్కుకున్న వారు అన్నీ ఏది ఉన్నా నోములకు కానీ ఇక్కడ ఇలా చేసుకుంటారు. ఇక్కడ ఎంట్రుకలు తీస్తారు పిల్లలకి. ఆ ప్రసాదాన్ని ఎక్కడ పెట్టాలో ఎక్కడ యూజ్ చేస్తారో కూడా చూపిస్తాను. తర్వాత ఇది దాని చెట్టు వెనకాల సైడు ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయండి. ఆ పాదాల పైన ఇలా కాయిన్ పెట్టేసి మొక్కుకోవాలంట అండి. మన కోరిక ఏదైనా ఉంటే అది మొక్కుకుంటే నెరవేరుతుంది అనే హోప్ అనేది ఉంటే ఆ కాయిన్ అనేది అక్కడ స్టిక్ ఆన్ అయ్యి ఉంటుందంట. ఇదైతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. మీరు ఎవరైనా వెళ్తే అక్కడికి ట్రై చేసి చూడండి. ఇలా అక్కడ భక్తులందరూ ఇది నమ్ముతారు. తర్వాత ఇది టెంపుల్ ఎంట్రన్స్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఎంట్రన్స్కి ఇక్కడ స్వామివారి పటాన్ని ఇలా చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరు ఇచ్చారో కానీ దాతలు, చాలా బాగుంది. టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు మేము వీడియో తీయలేదండి, స్వామివారిని మీకు చూపించలేకపోయాము, అందుకే ఇక్కడ ఇలా చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ షెడ్ కట్టారండి రీసెంట్గా. షెడ్ కింద పడగతో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ఇలా పెట్టారు. వాటికి ఇక్కడ పూజలు చేసుకునేవారు ఉంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఇక్కడ పిండి దీపాలు, ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఇక్కడ పిండి దీపాలు కూడా ముట్టిస్తారు. ఇందాక నేను చెప్పాను కదా కొబ్బరి ఉన్న బెల్లం దంచుతున్నది, అది ఇక్కడ స్వామివారి నోట్లో కొంచెం పెడతారంట. అది ఇక్కడ ఆచారం అంట అండి. ప్రసాదం ఫస్ట్ స్వామివారికి అలా నైవేద్యంగా పెట్టిన తర్వాతే అందరికీ పంచుతారంట. నాకైతే ఇక్కడ పొలాలు అయితే చాలా బాగా నచ్చాయండి, అక్కడే ఉండాలనిపించింది. నిజంగా నాకు ఇలా ఉంటే చాలా ఇష్టం గ్రీనరీ అనేది. సీజన్ వరి కదా, వరి పండిస్తున్నారు ఇక్కడ వాళ్ళైతే. చాలా బాగా అనిపించింది పొలం చూస్తే. నిజానికి రైతులు చాలా కష్టపడతారు కదా, వాళ్ళు కష్టపడితేనే మనకు 5 ముద్దలు నోట్లోకి వెళ్తున్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి.